జయ అచల సద్గురు మహారాజ్కు జై. మనం గురువు దగ్గరికి ఎందుకు వస్తున్నామో ఒకసారి తెలుసుకుందాం. గురువు గారు మనకు ఒక గురువు గారి దగ్గరకు వస్తే ఒక మంత్రం ఇస్తారు. ఆ మంత్రం పఠించడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుంటాం. గురుగీతలో ఏం చెప్పారు? సంసార సాగర సముద్ధరణైక మంత్రం, బ్రహ్మాది దేవముని పూజిత సిద్ధమంత్రం, దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం, వందే మహాభయహరం శ్రీ గురురాజ మంత్రం. ఈ గురువుగారి మంత్రం వల్ల ఏం జరుగుతుంది? మహాభయాన్ని తొలగించిద్దట ఆ మంత్రం. అహం అసలు మహాభయం అంటే ఏంటి? లోకంలో చాలా భయాలు ఉన్నాయి. పామును చూస్తే భయం, దోమను చూస్తే భయం, చాలా భయాలు ఉన్నాయి. కానీ మరణం అనేది చాలా మహాభయంకరమైన భయం. కానీ మనం ఒక సముద్రంలో ఈదుకుంటూ వెళ్ళాలంటే మనకు ఏదైనా ఒకటి అవసరం ఉంటుంది. సముద్రాన్ని దాటాలంటే మనం సముద్రాన్ని దాటాలంటే ఒక పడవని ఆసరా చేసుకొని నదికి ఒడ్డును చేరుకుంటాం. అదేవిధంగా ఈ సంసారం అనే సముద్రాన్ని దాటాలి అంటే గురువుగారి మంత్రం మనకు ఉపయోగపడుతుంది. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా నిరతము గురుమంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ఈ మహాభయంకరమైన భయాన్ని తొలగించుకొని సద్గురుమూర్తి యొక్క సన్నిధికి సవ్యంగా మంచిగా చేరుకుంటామని తెలియజేస్తున్నాను. జై గురు, జై అచల సద్గురు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.